ప్రసాదం కదా శతాబ్దాలుగా సరిగ్గా చెప్పాలంటే మూడు వందల సంవత్సరాల చిలుకు నుంచి స్వామివారి ప్రసాదాన్ని తిరుపతిలో కానీ దీన్ని మూడు శతాబ్దాల నుంచి దీన్ని తీసుకొస్తా వచ్చారు స్వామివారికి నైవేద్యంగా ఇస్తా వచ్చారు ఇది మహాప్రసాదంగా భావిస్తారు దేశం అంతా ఇది ఒక ప్రభుత్వాన్ని నిందించడానికో దీని మీద రాజకీయాలు లబ్ధి పొందడానికో దీని వెనుక ఉద్దేశం లేదు ఎస్సీపీ పాలనలో టీ బోర్డుని కాన్స్టిట్యూట్ చేసిన విధానం మేము ముందు నుంచి ఆక్షేపణ తెలియజేస్తా ఉన్నాం ఏ గుడినా సరే భక్తుల మనోభావాలు దెబ్బతిల్లబో వ్యవహారాలను నిర్వీర్యం చేయకుండా అపరాధం వాటిల్లకుండా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత టీటీడీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి సంస్కరణల పేరుతో అంతకుముందు చాలా తప్పులు జరిగినాయనే వాటితోటి చాలా మార్పులు చేర్పులు పట్టుకొచ్చారు స్వామివారి పూజా విధానాలు మార్చేశారు శ్రీవాణి ట్రస్ట్ అని పేరు పెట్టి దాని మీద పదివేల రూపాయలు టికెట్ పెట్టిన ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుటుంబం వస్తే ఐదు మంది నలుగురు వస్తే తక్కువ కాకుండా వాళ్ళకి యాభై వేల రూపాయలు వసూలు చేసి టికెట్ మటుకు బిల్లు మటుకు ఐదు వందల రూపాయలకి ఇస్తూ ఉండేవాళ్ళు ఇది నేను చాలా సార్లు నాతో పాటు చాలామంది భక్తులు ప్రస్తావించారు చాలామంది రాజకీయ పార్టీల ప్రతినిధులు తిరిగి ప్రస్తావించారు అన్ని పార్టీలు ప్రస్తావిస్తూనే ఉన్నాయి వెలితి చూపుతూనే ఉన్నాయి కానీ ఏ రోజు కూడా పట్టించుకున్న బాబాను పోలేదు అలాగే వైసీపీ పాలనలో అఫీషియల్ గా ఆన్ రికార్డ్ రెండు వేల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది గుడుల్ని అపవిత్రం చేశారు విగ్రహాలని విధ్వంసం కావచ్చు రథాలు తగలబెట్టడం కావచ్చు మూడు వందల పైచులకు విగ్రహ మన దేవాలయాలను ఏ రోజు ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు గుర్తించుతూనే ఉన్నాను ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాములు వారి విగ్రహాన్ని తలనరికేస్తే అర్చకులు దాని రాముల వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడతా ఉంటే ఆ రోజు కూడా నుంచి తెలియజేశాను ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మసీద్ కావచ్చు చర్చి కావచ్చు కానీ వారి మనోభావాలకి దెబ్బ తినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి అని అందరూ నేను కోరుకుంటే ఆ రోజున సిలకలూరు ప్రయత్నించి ఉండే ముస్లిం సమాజ సోదరులు కూడా బయటకు వచ్చి ఆ రోజున మద్దతు తెలియజేశారు ఇది ఏ ధర్మానికి సంబంధించిన అందరూ రావాలని ఒక పులిప్లేస్తో ఆ రోజు కూడా వచ్చారు కావాలంటే అది ఒకసారి మీరు ట్విట్టర్ టైం లైన్లో ఉంటుంది అది కూడా మీరు చూసుకోవచ్చు ఆయన ఈ రోజున మేము ముందు నుంచి తెలియజేస్తానే ఉన్నాం చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి సరిగా లేవు ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రిసిప్ట్ ఇవ్వట్లేదు అసలు టీటీడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా మేము చాలా సార్లు అనుకుంటా ఉన్నాం కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దని కల్తీ ఉంటుంది ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది చేసే తిండిలో కల్తీ ఉంటుంది అన్ని దేవాలయాల్లో కూడా ప్రమాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న చర్చ